కుక్కర్లు వేసి వండుతున్నా.
సౌండ్ తక్కువ పెట్టు ఫస్ట్. టీవీ సౌండ్ తక్కువ తీసుకో.
ఉంటే చూడమని చెప్పేసాను. అన్నయ్యకి ఇస్తే ముందు నీకు ఫోటో అంటే పెట్టు, నేను తర్వాత వేరే.
చూడదు. ఈరోజు సండే కదండి, ఇంకా మా వారు వెళ్ళేసి మార్కెట్కి వెళ్ళి నాటుకోడిని అయితే తీసుకొచ్చేసారు. నాటుకోడి గుడ్లు అయితే చూడండి. ఇప్పుడే రైస్ అయితే పెట్టేసి వచ్చాను కదా, రాగి ముద్ద చేద్దాము అనేసి కుక్కర్లో పెట్టేశాను, త్వరగా అయిపోతుంది అనేసి. ఇవి ముందైతే వాష్ చేసేస్తా. కోడి గుడ్డు డాడీని పిలువు ఒకసారి, ఇదేంటిదో పడేయాలో ఉంచాలో చూద్దాం. అయ్యో ఇదేంట్రా ఎగ్ వచ్చింది దీని లోపల నుంచి.
అదేగా. అయ్యా, ఎగ్గొచ్చింది.
ఫస్ట్ టైం ఇలా అయితే చూసాము. ఒకసారి డాడీని పిలిస్తే ఇది ఉంచాలో పడేయాలో చూద్దాం, ఒకసారి పిలుచుకురాపో.
సరే.
నేను ఇక్కడ చికెన్ అయితే వాష్ చేసేసుకొని ఇంట్లోకి వచ్చేసాను. చికెన్ వాష్ చేసుకునే లోపే నాకైతే చుక్కలు కనిపించినాయి అనమాట. ఎండ అయితే అంత విపరీతంగా ఉంది, ఎండలు ఏంట్రా బాబు అనేటట్లు ఉన్నాయి అనమాట. మనకి నాటుకోడి పులుసు అనేసి అంటేనే బాగా పులుసుగా ఉండాలి కాబట్టి గ్రేవీ ఉంది అనేసి అంటే బాగుంటుంది అనమాట. కాబట్టి ఇక్కడ నేను ఒక మూడు పెద్ద సైజు ఆనియన్స్ని అయితే కట్ చేసేసుకున్నాను కట్ చేసుకున్నాను అలానే ఇక్కడ నేను గ్రీన్ చిల్లీ కూడా వేసేసి కొద్దిగా కరివేపాకు వేసేసాను. అవి మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ మనకి ఒక టిప్ ఏంటి అంటే ఇక్కడ ఆనియన్స్ గ్రీన్ చిల్లీ త్వరగా మగ్గాలి అనేసి అంటే మనం సాల్ట్ అన్నది యాడ్ చేసాము అనేసి అంటే త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట ఆనియన్స్. కాబట్టి ఎప్పుడు నేను చేసినా కానీ ఈ విధంగానే చేస్తూ ఉంటాను. ఒకసారి కలుపుకొని వీటిని అయితే ఫ్రై చేసేసుకున్నాను. మనకి ఈజీగా ఒక టూ టు త్రీ మినిట్స్లోనే ఇవి ఫ్రై అయిపోతాయి అన్నమాట ఆనియన్స్. ఈ విధంగా ఆనియన్స్ అయితే కలర్ చేంజ్ అవ్వాలి మనకి. ఇలా కలర్ చేంజ్ అయిన ఆనియన్స్లోకి అయితే ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు అన్నది యాడ్ చేసేసుకున్నాను.
ఈ విధంగా పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా వాష్ చేసుకున్న నాటుకోడిని అయితే వేసేసుకుంటున్నాను. ఇది వచ్చేసి కేజీన్నర చికెన్ అండి. చూడండి, ఎగ్స్ అయితే మనకి అలానే ఉన్నాయి కదా. ఫస్ట్లో నాకు తెలియక ఎగ్స్ని గట్టిగా పట్టుకునేటప్పుడు అవి పగిలిపోయినాయి అనమాట. ఇంక అప్పటి నుంచి కొద్దిగా కేర్ఫుల్గా హ్యాండిల్ అయితే చేసేస్తున్నాను. ఇందాక కుక్కర్లో నేను రైస్ అయితే పెట్టేశాను కదండి, రైస్ అయితే సాఫ్ట్గా కుక్ అయిపోయింది అనమాట. ఇంకా నేను దాన్ని మామూలుగా రైస్ కుక్కర్లోకి తీసేసుకున్నాను. రైస్ కుక్కర్లోకి రైస్ వేసుకున్న తర్వాత ఇక్కడ నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ అన్నది వేసేసాను. సాల్ట్ వేసి ఇక్కడ నేను ఈరోజు రాగి ముద్ద చేస్తున్నాను కాబట్టి రాగి పిండి అయితే వేసాను. ఇక్కడ నేను one and half glass rice తీసుకున్నానండి. అలానే ఒక హాఫ్ కేజీ వచ్చేసి బియ్యం పిండి తీసుకున్నాను. ఈరోజు నేను బియ్యం పిండి అయితే బయటదే తీసుకుంటున్నాను, ఇంట్లో అయితే అయిపోయిందనమాట. ఇంకా కదిలించకుండా దాన్ని అలానే పెట్టామంటే పిండి అన్నది మనకు బాగా కుక్ అవుతుందనమాట. ఈ చికెన్ కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా ఒక నాలుగు టమాటాలు అయితే కట్ చేసి వేసేసుకున్నాను. ఇలాగా నాటుకోడి అన్నది మనం కుక్కర్లో పెట్టుకున్నాము అంటేనే త్వరగా కుక్ అవుతుంది. ఇంకా అది అలా పక్కన పెట్టేసుకొని ఇంకా మనకి పిండి కూడా అయిపోయింది కాబట్టి ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. ఇక్కడ అయితే మా వారి హెల్ప్ అయితే తీసుకున్నానండి. ఈ పిండి కలపాలి అనేసి అంటే నా వల్ల అయితే కాదనమాట. ఇంకా ఎప్పుడు రాగి ముద్ద తీసినా కానీ తననైతే రైస్ కలపమనేసి చెప్తానమాట. తనైతే ఈవెన్గా కలుపుతారనమాట. ఇంకా ఈ విధంగా అయితే పిండి మొత్తాన్ని కలిపేసుకున్నాను. సిమ్లో పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ పెట్టేస్తే మనకి రాగి సంగటి అయితే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలాగైతే నేను కుక్ చేసేసుకున్నాను. కుక్ చేసుకున్న దాన్ని నేను కుక్కర్లోకి అయితే వేసుకుంటున్నాను. కుక్కర్లో ఒక నాలుగైదు విజిల్స్ వచ్చినాయి అంటే మనకి కర్రీ అన్నది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. కేవలం ఫస్ట్లో నేను ఇక్కడైతే ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసాను, అలానే పసుపు, సాల్ట్ అయితే వేసాను కదా. తర్వాత నేను ఇక్కడ కుక్కర్లోకి వేసుకునేటప్పుడు అయితే నేను కారం వేసుకున్నాను, ధనియాల పొడి, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. సాటర్డే అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది ప్రిపేర్ చేసేసాను. ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి నేను ఒక హాఫ్ కేజీ అయిపోయినప్పుడల్లా ఒక హాఫ్ కేజీ తెచ్చేసుకొని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఎక్కువ స్టోర్ చేసినా కానీ ఇబ్బంది ఎందుకులే అనేసి ఫ్రెష్గా ఉంటే బాగుంటుంది కదా అనేసి ఎప్పటికప్పుడే తెచ్చుకుంటూ ఉంటాను. ఇంకా మనం వేసిన మసాలాలన్నీ ఒకసారి ఆ చికెన్ ముక్కలకు పట్టేటట్టు ఒకసారి కలుపుకొని ఇక్కడ వాటర్ అయితే కొద్దిగా ఎక్కువే వేస్తున్నాను. మనకి పులుసు కావాలి కాబట్టి వాటర్ అన్నది ఎక్కువే వేసాను అనమాట. ఇక్కడ నేను ఒక టూ అండ్ హాఫ్ గ్లాసు వచ్చేసి వాటర్ అయితే వేసేసాను. కొద్దిగా సాల్ట్ తక్కువైంది కాబట్టి మళ్ళీ నేను సాల్ట్ అన్నది యాడ్ చేసేసుకున్నాను.
పర్ఫెక్ట్గా అన్నీ అయితే సరిపోయినాయి. ఇంకా కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వస్తే మనకు సరిపోతుంది ఇక్కడ. ఇంకా విజిల్స్ అన్నీ వచ్చిన తర్వాత నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. నాకు ఫైవ్ విజిల్స్కి అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. పీసెస్ అన్నవి మంచిగా ఉన్నాయి అన్నమాట. ఇలాగా మనం ఎప్పుడైనా కానీ రాగి సంగటి కానీ రాగి ముద్ద కానీ చేసుకున్నప్పుడు ఇలాగా పులుసు పెట్టుకున్నాము అనేసి అంటే దాన్ని కలుపుకోవటానికి చాలా బాగుంటుంది. ఎగ్ చూసారా ఎలా బాయిల్ అయిపోయిందో ఇక్కడ. చూస్తానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. తినేటప్పుడు టేస్ట్ కూడా అలానే ఉందన్నమాట. ఇంకా పైన నేను కొత్తిమీర వేసేస్తున్నాను. అలానే ఇక్కడ నేను గరం మసాలా కూడా యాడ్ చేసేసాను. బాగుందండి, చాలా బాగా వచ్చింది ఈసారి కర్రీ అయితే. నేను నాటుకోడి చికెన్ తిని కూడా దగ్గర దగ్గర వన్ ఇయర్ వరకు అవుతుందన్నమాట. లాస్ట్ ఇయర్ ఎప్పుడో మా వారు అయితే తీసుకొచ్చారు, ఇంకా మళ్ళీ ఈ రోజు అయితే తీసుకొచ్చారు. పిల్లలైతే ఎక్కువగా ఇష్టపడరండి నాటుకోడి అంటేనే, పిల్లలు అసలు తినరు వాళ్ళు. ఇంకా వాళ్ళకైతే సపరేట్గా మళ్ళీ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి రాగి ముద్ద వేయటం కోసం ఎప్పుడైనా కానీ ఇట్లాగా గీ అన్నది అప్లై చేసాము అంటే టేస్ట్ బాగుంటుంది. ఎందుకండి టేస్ట్ అయితే ఈ రాగి ముద్దలోకి నెయ్యి యాడ్ చేసాము అంటే మాత్రం చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. ఇంకా వేడి వేడి రాగి సంగటిని ఇలాగ నెయ్యిలో వేసేసి మనం ఇట్లా చేసాము అనేసి అంటే మాత్రం ఇంకా వద్దు అనకుండా తింటూ ఉంటారనమాట. ఎప్పుడైనా ఒకసారి పిల్లలకు కూడా ఇలా పెట్టాము అంటే వాళ్ళకు కూడా హెల్త్కి బాగుంటుంది కదా అనేసి నేను చేస్తూనే ఉంటాను అనమాట. ఇంకా సండే అంటేనే పిల్లలు మేము అందరం కలిసి కూర్చొని తింటూ ఉంటాము. కంపల్సరీ వీక్లీ వన్స్ అయితే మేము అందరం కలిసి కూర్చొని తింటామన్నమాట. పిల్లలు ఎప్పుడు అడుగుతూనే ఉంటారు. ఇంకా వేడివేడి అన్నంలో ఈ నాటుకోడి చికెన్ వేసుకొని తింటే ఇంకా ప్రాణం ఎటో వెళ్ళిపోయినట్లు అనిపించేసింది. మా sunday special రెసిపీ వచ్చేసి రాగి సంగటి, అలానే నాటుకోడి చికెన్ పులుసు. దాంట్లోకి నేను ఆనియన్స్ అలానే లెమన్ కూడా కట్ చేసి వేసుకున్నాను. కంపల్సరీ అయితే ఉండాల్సిందే కదా. లడ్డూకి అయితే చాలా ఇష్టము ఇది. కాకపోతే పిల్లలైతే సరిగ్గా తినలేదు అనేసి చెప్పేయచ్చు.